తిరుమలలోని ధర్మగిరిలో ఉన్న వేద విజ్ఞాన పీఠంలో వేద విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి శుక్రవారం వస్త్రాలను పంపిణీ చేశారు. సంవత్సరానికి ఒకసారి వేద పాఠశాలలో విద్యార్థులకు టీటీడీ వస్త్రాలు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా నాలుగు పంచెలు, ఒక దుప్పటి చొప్పున మూడు వందల ఎనభై మంది విద్యార్థులకు అదనపు ఈవో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ డెప్యూటీ ఈవో లోకనాథం, వేద విజ్ఞాన పీఠం ప్రిన్సిపల్ శివసుబ్రహ్మణ్యం అవధాని తదితరులు పాల్గొన్నారు.
వచ్చి మనల్ని కూడా ఆశీర్వదించినటువంటి తేదీ. మరొకటి ఈరోజు బాలల దినోత్సవం. ఇన్ని కలిసి వచ్చినాయి. ఇటువంటి రోజున అనుకోకుండా శ్రీవారి అనుగ్రహంతో మన అదనపు కార్య అదనపు కార్యనిర్వహణాధికారి శ్రీమాన్ వెంకయ్య చౌదరి గారు మనందరి మీద ఉన్నటువంటి ఎంతో అభిమానంతో విద్యార్థులందరికీ చలికాలం కాబట్టి విద్యార్థులందరికీ దేవస్థానం పక్షాన ఈ రగ్గులన్నీ ఇవ్వాలి, అలాగే వస్త్రాలన్నీ ఇవ్వాలి అని నిన్ననే కోరినప్పుడు తప్పకుండా నేను రేపే వస్తాను అని వారు మనకు ఒక మంచి ఆ అవకాశాన్ని ఇచ్చారు. అటువంటి పని చేయడానికి వచ్చినటువంటి మన అదనపు కార్యనిర్వహణాధికారికి వారికి మనమందరం కూడా మన వేద విజ్ఞాన పీఠం పక్షాన ఒకసారి కరతాళ ధ్వనులతో వితరణ కార్యక్రమం ఉంటుంది. అంతకుముందు ఒక రెండు వాక్యాలు సందేశం ఇవ్వాల్సిందిగా వారిని మన వేద విజ్ఞాన పీఠం పక్షాన కోరుతున్నాను.
ఈనాటి చక్కటి కార్యక్రమం నిర్వర్తించడంలో ప్రిన్సిపాల్ గారికి, అలానే మిగతా అధ్యాపక బృందానికి, విద్యార్థులకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చెప్పారు ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు, ఒక మంచి రోజు అని చెప్పారు. ఒక మంచి సంవత్సరం క్రితం నాటి మంచి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేశారు. అలానే కార్తీక మాసం మంచి శుక్రవారం మంచిది అని కూడా చెప్పటం జరిగింది. నిర్విఘ్నంగా జరుగుతాయి అన్న మంచి కార్యక్రమాలు. అందుకే మంచి రోజు స్టార్ట్ చేస్తే నిరంతరం నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటాయి. అందుకంటే అది దైవకృప ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా దైవ సన్నిధిలో వేదాన్ని వేదాన్ని నేర్చుకుంటున్నారు. ఆ వేదానికి ఉన్న శక్తి మనందరికి కూడా తెలుసు. మన భారత ఖండం, భారతదేశమే ఒక వేదభూమి అంటాం. అది మన తిరుమల కొండ అనేది కలియుగ వైకుంఠం. కైగు కలియుగ వైకుంఠంలో శ్రీవారి సన్నిధిలో మీరంతా నేర్చుకుంటున్నారంటే మీ అందరికీ కూడా ఒక పూర్వజన్మ సుకృతమే అని చెప్తున్నాను. అటువంటి మీకు భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా ఉండాలి. భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ వివిధ రూపాల్లో వస్తుంటాయి. రకరకాల పద్ధతిలో స్వామివారి ద్వారా మీకు బ్లెస్సింగ్స్ అందుతూ ఉంటాయి. అందుకే నా దగ్గర ఎప్పుడు వచ్చినా కానీ నేను ఒకటే అడుగుతున్నా, విద్యార్థులు బాగున్నారా స్వామి? బాగున్నారు సార్. టీసీలు ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు బాగా చదివి ఇప్పుడు మనకి కంప్యూటర్ ఇంజనీర్ల షార్టేజ్ లేదు, డాక్టర్స్కి ఏం షార్టేజ్ లేదు. బట్ బట్ వేదం నేర్చుకున్న వాళ్ళ షార్టేజ్ అయితే బాగా కనిపిస్తుంది సమాజంలో. ఆ సమాజంలో వేదం షార్టేజ్ ఎందుకు కనిపిస్తుందంటే ఇది చాలా కష్టమైన పని. పన్నెండు సంవత్సరాలు నేర్చుకోవాలి, ఎనిమిది సంవత్సరాలు నేర్చుకోవాలి, ఇంకొక పన్నెండు సంవత్సరాలు అర్థం నేర్చుకోవాలి. ఆ లోపల అన్నీ చదవచ్చు, ప్రపంచంలో ఉండే అన్ని అన్ని రకాలైన చదువులు చదవచ్చు. బట్ ఈ వేదానికి అంత శక్తి ఉంది. మీరందరూ కూడా బాగా చదువుకొని బాగా సమాజంలో మీరు మంచిగా పర్ఫామ్ చేసి మంచి పేరు తెచ్చుకుంటే ఇంకా కొత్త వాళ్ళు ఎక్కువ మంది జాయిన్ అవ్వడానికి, కొత్త వాళ్ళు నేర్చుకోవటానికి, అదే కాదు సమాజంలో ఈ రకమైన దాన్ని మరింత ఉత్సాహం, ఉత్తేజం చేర్పించాల్సిన అవసరం కూడా వచ్చింది. కాబట్టి వంద సంవత్సరాల పైన ఉన్న చరిత్ర ఉన్న స్కూల్ అని, సో దాని మీద కూడా డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. గుర్తింపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్కూలు, ఇంత మంచి క్లైమేట్, ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ చూసినా కానీ, ఇంత మంచి హాస్టల్స్, ఇంత మంచి టీచర్స్, కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామి పక్కనే టెంపుల్, ఎప్పుడు వచ్చినా రావచ్చు, చూడొచ్చు. సో అందుకని ఇది మరింతగా ప్రసిద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ.